హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? సాంబార్ అయితే చాలా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. సాంబార్లో వేయాలనుకున్న వెజిటేబుల్స్ అన్నీ కట్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పోపు వేసుకుంటాం కదండి, ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, అలానే ఉల్లిపాయలు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మా సాంబార్ పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ ఏ వేసుకున్నామో అవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. పప్పు ఇలా ఉడకబెట్టి పక్కన పెట్టుకొని అందులోనే చింతపండు గుజ్జు నేను వేసుకున్నాను పప్పులోనే. ఈ వెజిటేబుల్స్ చూడండి, కొంచెం ఆయిల్ పైకి వచ్చినంత వరకు వేయించుకోవాలి. అంటే ఇక్కడే మనం ఇలా వేపుతున్నప్పుడే వెజిటేబుల్స్ ఆల్మోస్ట్ కుక్ అయిపోతాయి. అలా కుక్ అయిన వాటిల్లో ఈ పప్పును వేసేసుకోవటమే. పప్పును వేసుకొని మనకి ఎంత తిగ్గా కావాలనేది చూసుకొని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి అండి. ఇప్పుడు సాల్ట్, కారం అంటే కలర్ కోసం అయితే కారం వేసుకోవచ్చు, లేదంటే మనం పచ్చిమిర్చి అన్నీ వేసాం కనుక పోపులో ఎండుమిర్చి కారం వేయనవసరం లేదు. కొంచెం మంచి కలర్ కావాలి అంటే కారం వేసుకోవచ్చు. ఇలా అన్నీ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మరిగిస్తే చాలండి, అదిరిపోయే టేస్ట్ అయిన సాంబార్ వచ్చేస్తుంది. అసలు తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా నార్మల్గా అయితే సాంబార్ కానీ పప్పుచారు కానీ చాలా టైం పడుతుంది. ఇలా వెజిటేబుల్స్ ముందుగానే మనం పక్కన కుక్ చేసుకొని దాంట్లో పప్పు చింతపండు రసం వేసుకొని చేసుకునేటట్టయితే చాలా తొందరగా అయిపోతుంది టేస్ట్ కూడా. కాకపోతే సాంబార్ అనేటప్పటికి సాంబార్ పౌడర్ కంపల్సరీ మనం పప్పు కుక్ చేసినప్పుడు కూడా వేయాలి. ప్లస్ మనం ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేస్తున్నప్పుడు కూడా సాంబార్ పొడి వేయాలండి. ఇంకా అప్పుడు మనం సాల్ట్ అన్నీ పసుపు వేసుకొని కొంచెం బాగా అంతా దగ్గర అయిన తర్వాత ఇలా పప్పును వేసుకున్నాం కదా, చూడండి ఇలా మరుగుతుంది. మరిగిన తర్వాత ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే మనం స్టవ్ బంద్ చేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర వేసుకో.